ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రం 20వ శ్లోకం ధ్యానసంధానం చేసుకున్నాం. మహేశ్వాసో మహీభర్త శ్రీనివాస సతాం గతి అనిరుద్ధ సురానందో గోవిందో గోవిదాం పతి. ఈ శ్లోకంలో 8 నామాలు ఉన్నాయి, శబ్దాలు. 181 నామం మహేశ్వాస, he whose bow is mighty and powerful. శారంగం అనే గొప్ప ధనుస్సు ధరించిన వాడై భగవానుడు మహేశ్వాస అని కీర్తించబడిన. మారీచ స్వభావం మట్టుపెట్టిన మేటి శక్తి, కుంభకర్ణుని కుప్పకూల్చిన సాటిలేని యశకీర్తి, రావణుని వధించిన మహాస్ఫూర్తి, సాగరును వణికించిన మహాదీప్తి, అది ఎవ్వరు ఎదురు నిలవలేని శ్రీరాముని శాంగ ధనువు. అట్టి ధనువు ఆదిదేవుని పరాక్రమం చాటుచున్నది. అట్టి పరాక్రమంతుడగుడు చే భూమాతను రక్షించగలను. ఈ విషయం రాబో ద్వారా తెలుస్తుంది. 182. మహీభర్త, the supporter of the mother's earth. భూదేవికి భర్త రక్షకుడు మహీభర్త అని పిలవబడు. మహి అనగా భూమి లేక భూదేవి, భర్త అనగా భరించువాడని అర్థం. ప్రళయకాల సాగరం మునిగిన భూదేవిని వరాహావతారం ఎత్తి రక్షించుడు చేత శ్రీ మహావిష్ణువు మహీభర్త అనబడను. భూదేవిని అనుగ్రహించినట్లే శ్రీదేవిని కూడా అనుగ్రహించను, భరించును. ఈ విషయం రాబో నామం వివరించు. 183. శ్రీనివాస, he on whose chest Lakshmi ever resides. Shri Mahalakshmi నివాస స్థానమైనందున భగవానుడు శ్రీనివాస అని కీర్తించబడను. శ్రీ మహాలక్ష్మి ఐశ్వర్యం ఆధ్యాత్మిక వైభవమునకు సంకేతం. క్షీరసాగరం మధించినప్పుడు లక్ష్మీదేవి ఉద్భవించిన. అలాగే జ్ఞాన నిర్మధనాభ్యాసం ధ్యానం అనే వ్యక్తిలో కొనసాగుతున్నప్పుడు ఆధ్యాత్మిక భూతి ఆవిర్భవించను. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని కోరుకోలేదు. ఆమెయే స్వయంగా వెళ్ళి విష్ణుమూర్తి వక్షస్థలంపై ఆసీనమై వదిలిపెట్టగా నేటికి అలాగే ఉన్నది. ఆశలనిగిన వ్యక్తి హృదయంలో చదరని ఆత్మానందం పొందు మానవుడు పొడసూపును అని దీన్ని బట్టి మనం గ్రహించగలం. అందుచేత శ్రీ మహాలక్ష్మి నివాస స్థానమైన అందువల్ల శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడని పిలువను. తను ఆశ్రయించిన లక్ష్మీదేవిని రక్షించినట్లే తను ఆశ్రయించిన భక్తులందరినీ రక్షించను. ఈ విషయం రాబోనామం వివరణ. 184. సతాం గతి, the refuge of the good. సత్పురుషులకు పరమగతి అయిన వాడు సతాం గతి అని కీర్తించబడు. సత్పదార్థం నెరుగుటకై ప్రయత్నించిన వారు సత్పురుషులకు, అట్టి సత్పురుషులకు ఆశ్రయస్థానమైన వాడని భావం. గతి అనగా మార్గమని కూడా అర్థం కలదు. కనుక భక్తులకు మార్గం గమ్యం రెండో తానే అయిన ఉన్నాడని భావం. సాధ్యాసాధ్యము తానేనని అర్థం. తన కృప అపారం, తన శక్తిని అడ్డగించేవారు లేరు. ఈ విషయం రాబో నామం వివరణ. 185. అనిరుద్ధ, you cannot be obstructed by anyone. మరొకరు ఎదిరించేవారు లేనివాడై అనిరుద్ధ అని కీర్తించబడు. ధర్మో రక్షత రక్షత అను ఉపనిషద్వచనం. ధర్మం ఎవరైతే రక్షింతురో వారు ధర్మం చే రక్షించబడదురు. భగవానుడు ధర్మస్వరూపుడు గనక తనను ఎదిరించు శక్తి ఎవరికి లేదని భావం. అదేనుగాక భక్తులను ఉద్ధరించుటకు ఎవరు అడ్డగించినను లెక్క చేయని వాడని భావం. విభీషణుడు శ్రీరాముడు శరణు వచ్చినప్పుడు శత్రువు సోదరుడైన విభీషణుని ప్రవర్తన అనుమానాస్పదమనియు అతని దగ్గర చేర్చుటకు సముచితం కాదని, పైగా ప్రమాదభరితమని ఎందరూ హెచ్చరించినను శ్రీరాముడు తన నిర్ణయం మార్చుకోలేదు. అందుచేతనే భగవానుడు అనిరుద్ధుడు ఆయన. తను ఎదిరించేవారు లేక సత్పురుషుని పరమగతైన విష్ణుమూర్తి దేవతలకు కూడా ఆనందం నిచ్చేవాడు. ఈ విషయం రాబోనామం వివరించు. 186. సురానంద, the delighter of gods. The దేవతలకు ఆనందం నొసగువాడై సురానంద అని కీర్తించబడు. మానవంతో పోల్చి చూడగా దేవతలు అమరులు. పారమార్థిక దృష్టితో దర్శించగా వారు కూడా నాశనమునందు వారే. అట్టి అసురులైన అమరులైన దేవతలు అనుభవించు ఆనందము కూడా విష్ణుదేవుని ఆనంద సాగరమును బయలువెళ్ళిన ఒక తరంగమైన గ్రహించాలి. మానవులకు దేవతలకు ఆనందం గుర్చిన విధమైన గోవులకు కూడా ఆనందం నొసగి పాలించబడినాడు. ఈ విషయం రాబోనామ. 187. Govinda, the protector of the cows. గోవులను రక్షించేవాడై గోవిందుడు ఆయన. అనగా పశువుల కాపరని కూడా భావం కాదు. మనలోని పశు ప్రవృత్తులను సహజ జాతములను అదుపులో ఉంచుకుని రక్షించేవాడైన భగవానుడు గోవిందుడైన. గోవు అనగా భూమి అర్థం కూడా కలదు. అగాధమైన సాగర గర్భంలో భూమాత అదృశ్యమైనప్పుడు వరాహావతారం ఎత్తి భూమిని కనుక్కొని వెలికి తెచ్చుట చేత శ్రీహరి గోవిందుడైన మహాభారత శ్లోకం వివరించును. నష్టాం why ధరణీం పూర్వమవిందధ్య గుహ మవిందధ్య గతాం గుహాగతాం గోవింద ఇతి తేనాహం దైవరాగ్ని వాగ్రభిష్ఠుతః అని శాంతపర్వంలో ఉంది. అదేనుగాక ఈ జగన్నాటకమంతా భూప్రపంచ రంగ స్థలమై ప్రదర్శించబడుతున్న ఈ భూమికి ఆధారభూతుడైన శ్రీ మహావిష్ణువు గోవింద అని పిలువబడుచును. గోవిరే వేదాంత వాక్యైరేవ వింజతే లభ్యతే ఇది గోవింద. వేదాంత గ్రంథాల ద్వారా వ్యక్తమవడు గోవిందుడని మరి ఒక భావం. అనగా వేదస్వరూపుడు. కావున వేద విధులైన వారికి కూడా తాను ప్రభు అయినాడు. ఈ విషయం రాబో నామం వివరించు. గోవిదాంపతి. 188.
The Lord of the voice. వాగ్విధులకు వేద విధులైన వారు కూడా ప్రభు గోవిదాంపతి అని కీర్తించబడినాడు. వేదసారం తానై ఉన్నాడు చేత వేదములు ఎరిగిన వేద విధులకు తాను పతి అయి ఉన్నాడు. గో అనగా వాక్ అని కూడా భావం. వాక్ అనగా వేదం ఎరిగిన వారు గోవిదులు, వారికి పతి అయిన గోవిదుడు ఆయన. వాక్ అనగా శబ్దం. సృష్టిలోని సకల శబ్దజాలమునకు భగవానుడే ఆది కారణమైన. జంతువులు అరుపుల ద్వారా, పక్షి కూతల ద్వారా, మనిషి మాటల ద్వారా సకల జీవరాశులు తమ మనోభిప్రాయం వ్యక్తం చేయుటకు వీలగు శబ్దమందలి శక్తి తానే అయినుండ వల్ల భగవానుడు గోవిందుడై గోవిదాంపతను కనుక శబ్దమును తేజోవంతము చేయు ప్రణవ స్వరూపం తానే ఉన్నందున భగవాను తేజస్సులో తేజస్సు అని పిలువబడినాడు. ఈ విషయం రాబో నామం వివరించు. స్వస్తి. మంగళాశాసన పరైమదాచార్యపురం సర్వైః పూర్వై ఆచార్య సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీ.